లేచి ఏం చేస్తున్నారు మీరు? వర్షంలో ఏంటి వర్షంలో రండి లోపలికి.
నాకు సౌండ్ లాగుతురు, మేకల చెవులు లాగుతురు, మేకల చెవులు.
మేకల షోలోనా? నాకు తడిసిపోయినాయి మరి అక్కడ.
అయ్యో, మేక చెవులు, మేక.
సరే నడు లోపలికి. చినుకులు పడుతున్నాయా? ఈరోజు హాలిడే, సెకండ్ సాటర్డే. లేదు స్కూల్ లేదు, హాలిడే.
ఇట్లా ఆడుకుంటాం.
వర్క్ చేయొచ్చుగా పొద్దున్నే, వర్క్ చేస్తే మంచిది, వర్క్ బాగా వస్తుంది, చదువు బాగా వస్తుంది. చేస్తావా? సరే ఆడుకోండి. సో ఇంకా నైట్ నుంచి అయితే బాగా ఫుల్ వర్షం అండి. ఇంకా నైట్ బాగా కురుస్తుంది, పగలంత లేదు కానీ నైట్ అయితే బాగా కురుస్తుంది అనమాట. ఇంకా వర్షము, ఇంకా బట్టలు కూడా పొద్దున్నే ఇంకా తడిపే పని ఉంది, చాలా పని ఉంది. ఇంకా ఇప్పుడే లేసాము మేమైతే. సో ఇంకా టీ అయితే పెట్టానండి. ఇంకా మార్నింగ్ మార్నింగ్ అయితే టీ పెట్టాను. మా మరిగిపోతుంది. డాడీని లేపు, టీ తాగుతాడు. మంచినీళ్ళు తాగి తాగు, బెల్లేసుకొని అప్పుడు తగ్గిద్ది. లేకు.
బెల్ల సర్ది చెప్తారు.
మీరు ఎక్కడికే లైట్ ఏమో అది ఎలగట్లేదు అసలు. రండి రండి బయటికి. ఎక్కడ ఉంది గదిలో టీ గ్లాసులు ఎక్కడ ఉన్నాయో తెస్తాను ఇప్పుడు నేను. రెండు గ్లాసులు వడబోసుకునేది. సో టీ అయితే పోస్తాను. ఇంకా పొద్దు పొద్దున్నే టీ లేనిదే ఇంకా రోజు గడవదు అన్నట్టుంది అయితే మాకైతే. సో ఇక్కడ కూర్చొని అయితే తాగేస్తాను. ఏదో చేస్తుంది అనమాట. ఇంకా ఆవిడైతే కొబ్బరికాయ కొబ్బరి ముక్కలు అయితే అన్నట్టు మొత్తం తడిసిపోయినాయి. తీసితులేమా జరుగు కొంచెం. సో ఓకే ఫ్రెండ్స్, ఇంకా టీ తాగినాకైతే మిగతా పనులు ఏమున్నాయో మీకైతే చూపిస్తాను. మా వాడైతే ఇంకా పొద్దున్నే లేచి ఇంకా ఆడుతున్నాడు అనమాట. అమ్మా
కనీసం లైట్ ఎలా ఉంది?
ఏ లైట్లు వెళ్తుంది నాకు తెలీదా ఫోన్లో.
లైట్లు వెలుగుతాయో ఎలగట్లేదు. ఏం చేస్తున్నావు అయ్యా? ఏందా నువ్వు కుర్చీలో కూర్చోయి, పైన కూర్చొని రాతారు. దా ఇటు వచ్చాయి తీయతారు. పొద్దున్నే కలర్ చేస్తున్నారు.
ఇదిగో
హోంవర్క్ ఉందిగా, రాసుకోవచ్చు కదా దీక్షిత్. ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు వేసుకోవచ్చు. హోంవర్క్ ఉందిగా అలాగే.
ఇదిగో ఇదిగో ఇదాతో
మొన్న వేసావు కదా, సరిగ్గా వేయలేదు అది.
ఇదేలా ఆకాశం ఇలా ఆకాశం ఇలా ఎండ ఏ కాసు ఎలా కలర్ వేసు.
ఆకాశం వేయలేదా? ఆకాశం వేయలే, ఏ ఆకాశం వేయలేదంట. ఆకాశం ఇదంట ఇయ్యి. చిన్నోడు భలే చెప్తున్నాడే.
ఆకాశం
అబ్బో మాటలు వచ్చేస్తున్నాయి చిన్నోడికి.
ఇదిగో ఎరుక్కుంటేసాను లోకి లోకి ఎరుక్కుంటున్నాడు అన్ని లోకి తీసి ఎరుక్కుంటున్నాడు కింద తీసి ఎరుక్కుంటున్నాడు కావాలని టీచర్ కుట్టేస్తున్నాడు తీసి ఎరుక్కుంటారు.
నువ్వు ఆడికి.
కలర్ పెట్టి దీంట్లోకి పంపించాలవా? కలర్ పెట్టి
అవి అసలు ఇరిగిపోతాయి రా దీక్షితు. అందులో పెట్టు, దాంట్లో పెట్టు.
ఇంట్లో పడతారా? ఇంట్లో పడతారా?
ఆకాశం అంటే ఏ ఆకాశం? అరే ఆకాశానికంట ఏరా మబ్బు కలర్ ఏరా, light blue colour, light blue colour, light blue colour.
అది ఎలా కలర్ ఉబ్బా blue colour అది కాదు అది కాదు బ్లూ కలర్
అది అది లైట్గా ఉన్నది. ఎల్లో కలర్, ఎల్లో కలర్ దిద్దింది ఎవరు?
ఇక్కడైనా ఒకసారి చెప్పండి.
అది చెప్తే నువ్వు చేయాలా? ఆహా,
అమ్మ ఆకాశం
నువ్వు దిద్దు.
అక్క.
జలుబు చేసిందా? చీజు బాగా వాటర్లో ఉంది.
కూలి నాకు.
కూలింగ్ వాటర్ వస్తుందా ఎప్పుడు?
నా చెన్నైలో.
నువ్వు దిద్దు కానీ ఫాస్ట్గా.
ఇక్కడ
అచ్చా, ఎక్కడయ్యి అక్కడ ఎల్లో కలర్ దిద్దేశారుగా.
అక్కడైనా
సరిగ్గా గీత రా, గీత దాటి బయటకు రాకూడదు. అయ్యో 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 అబ్బా,
కనుక్కుంటాను.
కడుక్కొచ్చుకో. నీకు కూడానా?
బ్యాండ్ తడిసిపోతుంది, కొడతాడు. నువ్వు తోమకలే, ఓ తోమేశాడు. రెండు చేతులతో తోమేసేస్తున్నాడు పట్టుకుని బ్రష్లు పట్టుకుని. మెల్లింగ మెల్లింగా పడిపోతావురా, జాగ్రత్త.
ఏయ్ ఏంట్రా లోయ దీక్షితు, ఎందుకలా పరిగెడుతున్నావు?
పకోడీ పకోడీ.
అక్కడ ఏదే కదా కట్టాలి, దాన్ని కట్టాలి, లేక అది పాడే తినవు. అది తాడుంది.
సో egg dosa అయితే వేసేసాను. ఇంకా పిల్లలకైతే ఇంకా చెరుకు egg dosa అయితే వేసేసి ఇంకా టైం చాలా అయితే అయిపోతుంది. ఏంటయ్యి ఏం పాటలు?
పాటలు, చర్ని పాటలు.
తర్వాత తిను, ముందు హోంవర్క్ చేయాలిగా. హోంవర్క్ అలాగే ఉంది, ఎప్పుడు చేస్తావు?
హోంవర్క్ చెయ్యి, రేపు చేస్తాం. ఎప్పుడు చేస్తాం?
కానీ తొందరగా కానీ
ఇవాళ వారగా, అందుకే
కానీ నువ్వు ఫాస్ట్గా.
సజ్జగా
లోయి తినవే నానా.
నీళ్ళు.
బాగాలేదా? బాగుంది కదే. అట్టు గుడ్డట్టేసాను, గుడ్డు వేసాను ఎగ్ పగలగొట్టి. నువ్వు తినాలిగా మరి, తిను సరేనా?
అంటే అప్రాసవా సజ్జ అప్రాసవా?
సరే సరే తినండి.
అమ్మా అమ్మా.
ఏమా
యాపాకు తినలేవు నిజానికి కలిగి.
ఇంకొంచెం పిండి అయితే ఉంది, చట్నీ పర్లేదు.
అట్లా కట్టాలి కట్టేసి.
సో టిఫిన్ అది చేసినాకైతే ఇంకా బజార్ అయితే ఇంకా వెళ్ళొచ్చినాక ఇదిగోండి గోంగూర అయితే కోస్తున్నాను. ఇంకా కూరకైతే మూడు కట్టలు అయితే
నువ్వేనా కొనుక్కోండి.
బాబోయ్ చాలా ముదిరిపోయింది. సో చూసారా, ఇంకా కూరకైతే ఇంకా గోంగూర కర్రీ అయితే చేయబోతున్నాను ఇంక ఈ రోజు అయితే. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మార్నింగ్ నుంచి అయితే తీసాను వీడియో, ఇంకా వన్ టైం చేస్తున్నాను కూడా మీకు అయితే చూపించాను. సో మార్నింగ్ నుంచి అయితే ఒకటే వర్షం అనమాట. సో బట్టల పైన ఆరేసిన దాన్ని ఇంకా కిందే చేశాను. వర్షం అసలు తగ్గనా వద్దన్నట్టు అయితే ఉంది. ఇంకా ఓకే ఫ్రెండ్స్, మార్నింగ్ వీడియో నుంచి మొత్తం మధ్యాహ్నం లంచ్ ఏం చే లంచ్కి కర్రీ ఏం చేస్తున్నాను అనేది మీకైతే చెప్పాను కదా. ఇంకా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఓకే, బాయ్ బాయ్ మరి.